హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను కొబ్బరి శనగపప్పు వరిపిండి కుడుములు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ తొలి పండగ శుభాకాంక్షలు. ముందుగా పొయ్యి వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని అందులో కొద్దిగా శనగపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుని ఈ నీళ్లు మరిగేదాకా ఉంచాలి. ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత గ్లాసుడు వాటర్కి అర గ్లాసు వరిపిండి వేసుకుని ఇలా కలుపుకుని ఇది కొంచెం లైట్గా మగ్గిన తర్వాత పొయ్యి కట్టేసుకుని చల్లారనివ్వాలి. పిండి చల్లారిన తర్వాత ఇలాగ చిన్న చిన్న కుడుములుగా చేసుకుని ఇడ్లీ వేసుకుని పాత్ర ఉంటుంది, అందులో అడుగు నీళ్ళు పోసుకుని అదొక రేకు వేసుకుని ఇప్పుడు ఈ కుడుములు అందులో పెట్టేసుకుని ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కుడుములు ఉడికిపోయినాయి. చల్లారిన తర్వాత వేరే గిన్నెలో తీసుకున్నాను. శనగపప్పు, వరిపిండి, కొబ్బరి కుడుములు రెడీ.